శిక్ష తప్పదన్నా, వారు చెప్పిన మాటకు కట్టుబడితే ఆనందమే మన.
తెచ్చుకుంటున్నాము అని తెలిసిన విషయమే. చిన్నప్పటి నుంచి డ్రైవర్ సంతోషం వస్తే ఫస్ట్ మనము మన ఫ్యామిలీ సుఖంగా ఉంటుంది. నువ్వు లేకపోతే నీ ఫ్యామిలీ అనాథలు అయిపోతారు, నీ పిల్లలు గడపాల్సి వస్తుంది, దిక్కులేని పిల్లలు గడపాల్సి వస్తుంది. ఆ గ్యారంటీ వేరుంటుంది, ఆ కాన్ఫిడెంటే వేరుంటుంది. అవుతారో బయటకు వస్తారో మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా వెళ్ళండి ఉంటారు. వాళ్ళకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది, మీ చేతిలో ఉంటుంది. వాళ్ళ జీవితం అడగా పోనవసరం లేదు, ఆ పాప మనకు అంటనవసరం లేదు. అది
వేసుకొని బెల్ట్ పెట్టుకుంటే మనిషి సేవ్ అయ్యే ఛాన్సెస్ చాలా.
మీరందరూ కూడా డ్రైవర్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ డ్రైవర్ స్పీడ్ అప్ అంటే.
ఎవడు రన్నా, నిన్ను నమ్ముకున్న నీ భార్య పిల్లల్ని బాధ పెట్టకురన్నా.
రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న మొత్తం స్కూల్స్ బస్సు డ్రైవర్స్కి ఒకటి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. అవేర్నెస్ ప్రోగ్రామ్తో పాటు వీళ్ళందరికీ కూడా మనము లోకల్ ఎస్విఎస్ హాస్పిటల్ నుంచి ఐ స్పెషలిస్టులను పిలిపించి అందరికీ కూడా కంటి పరీక్షలు చేయిస్తున్నాము. ఎంవీఐ గారు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళవి కూడా లైసెన్సెస్ చెక్ చేసి ఉన్నాయా లేకపోతే ఎక్స్పైర్ అయినా, ఎక్స్పైర్ అయితే రెన్యువల్ చేయించుకోమని చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది.
రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా ఈరోజు ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఎస్పీ ఆఫీస్లో ఈరోజు ఈ EIB drivers, school and college పిల్లల్ని తీసుకుపోయే డ్రైవర్స్కి అవగాహన సదస్సు పెట్టారు. దాంట్లో భాగంగా మేము కూడా పార్టిసిపేట్ అయ్యాము ఆర్టీఏ నుంచి. అయితే చెప్పేది ఏంటంటే అందరికీ తెలిసిన విషయాలే, అండ్ హ్యూమన్ నెగ్లిజెన్సీ వల్లనే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది, యాక్సిడెంట్స్ అవుతున్నాయి అందరికీ తెలుసు. దాని ప్రకారం ఎస్పీ గారు చెప్పినట్టు అందరు డ్రైవర్లు కూడా మంచి హ్యాబిట్స్ తోటి ఉండి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నప్పుడు కాన్సన్ట్రేషన్ నడపడం అనేది మెయిన్ ముఖ్యం. అది చేసుకున్నప్పుడు మనకు రోడ్డు ప్రమాదాల నుంచి తప్పించుకోగలుగుతాము. ఇంకోటి మెయిన్ ఏంటంటే ఈ పిల్లల్ని తీసుకుపోయే బస్సు డ్రైవర్లు మాత్రం ఇంకా అడిషనల్గా ఒక రకంగా కాషియస్ ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఈ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మాట్లాడడము, ఫోన్ మాట్లాడడం, డైవర్షన్స్ కాకుండా కంపల్సరీ కాన్సన్ట్రేషన్ అంతా పిల్లల్ని ఎక్కించుకునే దగ్గర నుంచి దించే దగ్గర దాకా కూడా చాలా కాన్సన్ట్రేషన్గా ఉండి నడపడం వల్ల అన్ని ప్రాబ్లమ్స్ నుంచి తప్పించుకునే ఛాన్సెస్ ఉంటాయి. ఇది అందరూ పాటిస్తారనే నమ్మకంతో మేము కూడా.